హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది ఏకాదశి తొలేకాశి ఉంది కదండి, ఆ రోజు వీడియో. పొద్దున్నే లేవలేదు, నిజం చెప్పాలంటే ముందు రోజు మర్చిపోయానండి. పువ్వులు అవన్నీ తెచ్చుకుందాం, మంచిగా చేసుకుందాం అని అనుకున్నాను, కానీ మర్చిపోయాను. లేట్గా లేచాను, చాలా లేట్గా లేచాను. నార్మల్గా 6 o'clock అలా లేచాను, వాకింగ్కి వెళ్ళలేదు. అమ్మో లేట్ అయిపోతుందని చెప్పి ఇంకా గమ్మున గమ్మున లెగిసి అన్ని పనులు చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా తొలేకాసి నాడు చాలా పనులు చేయాలని డిసైడ్ అయ్యాను, కానీ తప్పక కొన్ని చేశాను అనమాట. ఇంకా పొద్దున్నే లేచి కంగారు కంగారుగా ఫస్ట్ అయితే అన్నం కూర వండుతున్నాను. ఆఫీస్ ఉందండి ఈరోజు, మొహరం కూడా కదా, ఆఫీస్ ఉంది, హాలిడే లేదు. ఆంటీ ఏమో ఏడైనా కానీ రావట్లేదు ఏంటా అని అదొక టెన్షను ఒక పక్కన. ఈరోజు వంకాయ పాలు పోసి వండాను అనమాట. దేవుడికి దీపం పెట్టడం కంటే ముందర వంట చేసేస్తున్నాను ఈరోజు కూడా. ఏడైపోయింది, ఇంకా ఏంటి అమ్మ ఇంకా రావట్లేదు అని చెప్పి చూస్తున్నాను అనమాట. ఇది బయట మాకు కింద అంటే ఎంట్రన్స్ అనమాట. మేము వెనకాల సైడ్ ఉంటాము, ముందర సైడ్ వేరే వాళ్ళు వేరే ఫ్లాట్స్ ఉంటాయి. సో చూసారు కదా, అమ్మ వస్తుంది. నేను టైం అయిపోతుంది అని అంటేనే ఇక్కడికి వచ్చి చూస్తానన్నమాట, తను వస్తుందా రావట్లేదా అని. ఒక్కొక్కసారి వస్తుంది, ముందరే వస్తుంది, కానీ లిఫ్ట్ దగ్గర నుంచుని మంచిగా అక్కడ నుంచుని చూస్తూ ఉంటుంది అనమాట. అయ్యో ఏంటమ్మా ఇక్కడ నుంచి గమ్మున రా, టైం అయిపోతుంది అంటే అప్పుడు ఉరుక్కుంటూ వస్తుంది అనమాట. సో ఈరోజు కూడా అలాంటివి ఏమన్నా చేస్తుందా ఏంటి అని చెప్పి ఇక్కడికి వచ్చి చూస్తే అక్కడ ఆగి ఏంటో చీర సర్దుకొని రోడ్డు మీద అప్పుడు వస్తుందన్నమాట. పరిగెత్తుకుంటూనే వస్తుంది పాపం, ఫాస్ట్ ఫాస్ట్గానే నడుస్తుంది ఈమె పెద్ద ఆవిడైనా కానీ. ఇది ఎంట్రన్స్ అనమాట మాకు అపార్ట్మెంట్లో. సో ఇంకా తను వచ్చేస్తుంది కదా, ఇంక వస్తే మామూలుగా ఆగదనమాట. ఇంకా నేను లోపలికి వెళ్ళిపోయి కొంచెం పనులున్నాయి, బట్టలు అవన్నీ బయట కాదు కుర్చీల్లో అవన్నీ ఆరేసాను కదండి, అవన్నీ సర్దుదాంలే, ఇంకా ఈమె వచ్చేసిందంటే ఆగదు, ఇంకా ఇవన్నీ తీసేద్దామని అనుకున్నాను. కానీ 2-3 బట్టల కంటే ఎక్కువ మడత పెట్టలేకపోయాను. ఇంకా తను వచ్చేసింది. అలాగే ఒక పక్కన వంట చేస్తున్నాను, ఇంకొక పక్కన తను క్లీన్ చేయడానికి ఇవన్నీ తీసేయాలి, మడత పెట్టాలంటే ఎక్కువ టైం పడుతుంది. ఇంకా అందుకని చెప్పేసి అన్నీ తీసి ఒక కుర్చీలో పాడేసి ఇంకా తనని ఊడ్సే అమ్మ ఫాస్ట్గా టైం అయిపోతుంది, ఎందుకు ఇంత లేట్ వచ్చావు అని అడిగితే, నీకు ఇవాళ సెలవే కదా అంటుందన్నమాట. ఓరి నీ ఎంకమ్మ, నీకు నేను చెప్పానా సెలవని, ఏందే అమ్మా ఇలా చేస్తావు నువ్వు అంటే, నీకు ఇవాళ సెలవు కాదా అని అడుగుతుందనమాట. టైం 7:10 అయ్యింది, గమ్మున గమ్మున చెయ్యి, నేను లేట్ వెళ్తే మళ్ళీ నాకు ప్రాబ్లం అవుతుంది అని అంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తుందన్నమాట. ఒక్కొక్కసారి మాకు నార్మల్గా కొన్ని కొన్ని బ్యాంక్స్కి అలాగా హాలిడే ఉంటుంది కదండి, స్కూల్స్కి మొహరం, గుడ్ ఫ్రైడే ఇలాంటి వాటికి. మా కంపెనీకి ఉండదన్నమాట. కానీ నేను ఈమెకి చెప్పలేదనుకోండి, ఈమె ఫిక్స్ అయిపోతుంది బ్లంట్గా, మాకు కూడా సెలవు ఉంది అని చెప్పి. ఇంకా నయ్యంలే 8ంటికి రాలేదు అని చెప్పేసి అన్నాను అనమాట. ఒక్కొక్కసారి కామెడీ చేస్తూ ఉంటుంది ఆమె, సెలవు అని చెప్పి త్వరగా రాలేదని చెప్పి చెప్తుంది అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తనతో చేపిచ్చేసుకుని ఒక పక్కన పాలు కూడా బకెట్లో వేసి పెట్టాను అనమాట. నిన్న పాలు కాయడానికి టైం లేదు, ఇంకా పాలు కూడా లేవు, పెరుగు తోడు పెట్టాలి. ఏంటో అసలు టైం సెట్ అవ్వట్లేదు, సరిపోవట్లేదు అనే ఫీలింగ్లోనే ఉన్నాను నేనైతే. ఊరి నుంచి వచ్చిన తర్వాత నుంచి కొంచెం నాకు టైం సెట్ అవ్వట్లేదు, టయర్డ్గా అయిపోతున్నాను, నిద్ర సరిపోవట్లేదు, అటు ఇటు తిరగడం అవుతుంది. మళ్ళా ఏది చేసుకున్నా చేసుకోకపోయినా ఆఫీస్కి కంపల్సరిగా వెళ్ళాలి. ఒక్కొక్కసారి కాన్ కాల్స్ ఉంటాయి, ఆ కాల్లో నిద్ర వచ్చేస్తుంది తెలుసండి నాకు. ఏం చేస్తాం, తప్పదు, అన్నీ చేసుకోవాల్సిందే. ఇంకా బ్యాగ్స్ అవన్నీ తీసుకొని వచ్చి కింద పెట్టేస్తున్నాను. ఈ మధ్యన కుర్చీల్లో అవన్నీ బట్టలన్నీ వేసాను కదా, మ్యాక్సిమం బట్టలన్నీ ఆరిపోయినాయిలేండి. ఇంకా ఈ రోజుతో అయిపోయినాయిలే, మడత పెట్టాలి ఇంక సాయంత్రం ఇంటికి వచ్చి అని అనుకున్నాను. కొన్ని మడత పెట్టి ఇంకా మంచం మీద పెట్టేసి మిగతావన్నీ ఒక కుర్చీలోకి వేసాను అనమాట. ఇంకా ఆమె వచ్చింది కదా, ఇంకా ఆగదు, ఒక్క నిమిషం ఆగన్నా ఆగదనమాట. ఈ లోపల పాలు కాసేసి పొయ్యి మీద పెట్టేద్దాము. ఇల్లు ఊడ్చుకునే లోపల ఈ పాలు కాకపోతే బేసిక్గా సిమిల్లో పెడతాను అనమాట, అందుకని అంతసేపు పడుద్ది ఇల్లు ఊడ్చే లోపల పాలు కట్టేద్దామని అనుకున్నాను అని అంటున్నాను కదా, సిమిల్లో పెడతాను అనమాట. మోరోవర్ మాది ఒక చిన్న పొయ్యి, అస్సలు మండదనమాట, చాలా చిన్నగా మండుతుంది. దాని మీద ఇది పెట్టానంటే ఆల్మోస్ట్ 2 గంటల వరకు పాలు కాగుతూనే ఉంటాయి అన్నమాట, అయినా పొంగిరావు. ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే పాలు కట్ చేసేసి ఫిల్టర్ చేసేసి ఇవి పొయ్యి మీద పెట్టేస్తున్నాను. ఈ లోపల ఆంటీ ఇల్లు తుడిసేస్తుంది. నేనేమో కొన్ని బట్టలు మడత పెట్టాను కదా, కొన్నేమో తెచ్చి మంచం మీద వేసేసాను. ఇంకా అవి కూడా అన్నీ సర్దేద్దాము. మళ్ళీ నాకేంటి అని అంటే ఒకసారి అలా కుప్ప కుప్పల్లాగా తెచ్చి పెట్టేశాను అని అంటే నాకు అస్సలు ఒళ్ళొంగదనమాట. ఇంకా ఎందుకులే అని చెప్పి ఎప్పుడప్పుడు సర్దుకోవడం నయం కదా అని చెప్పి ఇంకా బట్టలు సర్దుతామని అనుకున్నాను. ఈ లోపల ఇంకా ఆంటీ వచ్చింది క్లీన్ చేయడానికి, నా దగ్గరికి వచ్చింది అనమాట. ఇంకా గమ్మున గమ్మున ఊడ్చేస్తుంది కదా అని చెప్పి నేను కూడా తన వెనకాల నుంచి డస్టింగ్ చేసుకొని వచ్చేసాను. ఇంట్లో పని అంతా అయిన తర్వాత ఫస్ట్ లంచ్ బాక్స్ పెట్టుకొని ఆమె గిన్నెలు కడుగుతుంది అనమాట. ఈ గిన్నెలన్నీ తనకి ఇచ్చేయాలి. ఇంకా లంచ్ బాక్స్ పెట్టేసుకున్న తర్వాత అప్పుడు బట్టలు సర్దుకుందాంలే అని చెప్పి ఫస్ట్ అయితే లంచ్ బాక్స్ పెట్టుకుంటున్నాను. ఈరోజు తెల్ల వంకాయలు పాలు పోసి వండాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఉప్పు చాలా తక్కువైంది. పాలు పోస్తే కూర స్వీట్గా ఉంటుంది అనమాట. బేసిక్గా తెలంగాణలో పాలు పోసుకున్న కూరలు అలా వండుకుంటారో వండుకోరో నాకు తెలియదు, కానీ ఎప్పుడు కూడా పాలు పోసిన కూర అంటే నా పాత కంపెనీలో వాళ్ళు కొంచెం నవ్వేవాళ్ళు అనమాట. పాలు పోసిన కూర, నీళ్లు పోసిన కూర వండుతుంది రాని అని అనేవాళ్ళు. సో పాలు పోసిన కూరలు చాలా కమ్మగా ఉంటాయి, అది నాకు ఇష్టము. నా కలీగ్ అనిత అని ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి అయితే ఆనపకాయ పాలు, బీరకాయ పాలు భలే ఉండేదన్నమాట. మజ్జిగ చారు చేసుకొని వచ్చేదండి. నేను ఎప్పుడూ అనితకి చెప్పేదాన్ని, ఎక్కువ తే అనిత, ఎక్కువ తే అనిత అని చెప్పేదాన్ని. ఎంత బాగా చేసేదో మజ్జిగ చారు తనైతే. చాలా బాగుంటాయి కొన్ని కొన్ని. తను విజయవాడలో ఉంటుందన్నమాట. ఇప్పుడు తను ఒక ఎంటర్ప్రెన్యూర్, వాళ్ళకి ఒక జనరల్ మెడికల్ స్టోర్ ఉందన్నమాట విజయవాడలో. నిజం చెప్పాలంటే ఆ ప్లేస్ పేరు నాకు తెలియదు, కానీ మెడికల్ స్టోర్ ఉంది అని అయితే మట్టుకి నాకు తెలుసు. ఇంకా అన్నం కూడా పెట్టేశాను. క్రీమీగా ఉంది ఈసారి పెరుగు, మంచిగా ఉంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. నాకు ఎంత అన్నం తిన్నా కానీ కంపల్సరీగా పెరుగన్నం దిగాల్సిందే, లేదు అని అంటే మనకు మామూలుగా ఉండదు. నాకు ఇంకా పెరుగు తినకపోతే మనశ్శాంతి ఉండదు అనమాట. సాయంత్రం ఇంటికి వచ్చి పడుకునే ముందరన్నా ఒక 2-3 స్పూన్లు పెరుగు తినేస్తా డైరెక్ట్. సో పెరుగన్నం కంపల్సరీగా ఉండాల్సిందే అనమాట. క్రీమీ క్రీమీగా ఉంది ఈసారి పెరుగు. ఉప్పు వేసుకోవడం మర్చిపోయాను, నేను బేసిక్గా వేసుకోను, కానీ కూరతో నంచుకుందాం తినే అని చెప్పి ఉప్పు డబ్బా కడగడానికి ఇచ్చాను అనమాట. ఇంకా అన్ని గిన్నెలు ఆంటీకి ఇచ్చిన తర్వాత కొన్ని బట్టలు అయితే మడత పెట్టాను కదా, అవి సర్దేస్తున్నాను. కొన్ని అయితే ఏవైతే మన మెయిన్ మనకి వుడ్స్ డస్టింగ్ టైంలో మనకి ఆయుధాలు ఉంటాయి కదా, ఆ ఆయుధాలు మడత పెట్టి వాటి ప్లేస్లో వాటిలో పెట్టాను. ఇవాళ బుధవారము, గురువారం, శుక్రవారం, మళ్ళీ శనివారం వీటితో మనకు చాలా పని ఉంటుంది అనమాట. నా ఆయుధాలు ఇవేనండి. నా పాత టాప్స్, క్రేప్ టాప్స్ అనమాట. స్మూత్గా ఉంటాయి, మనకి చెక్క మీద తుడిచినా కానీ గీతలు అలాంటివి ఏమీ పడవన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఎక్కువ ఇవే వాడుతూ ఉంటాను నేను. ఇవి ఎప్పటికప్పుడు ఉతికేస్తూ ఉంటాం కాబట్టి వీళ్ళతో ఇబ్బంది కూడా అనిపించదు నాకు. ఒకవేళ లైజాయిల్ కూడా ఏమన్నా వేసి తుడవాలి అని అనిపిస్తే లైజాయిల్ వేసేసి పైన దీంతో తుడిచేస్తాను అనమాట. అలా చేస్తాను కాబట్టి కొంచెం మంచిగా అనిపిస్తుంది నాకు. మ్యాక్సిమం లైజాయిల్ వేసినప్పుడు కూడా దీంతోనే గ్లాస్ మీద కానివ్వండి, చెక్క మీద కానివ్వండి, సోఫాలు, టీవీ మీద, దేని మీద లైజాయిల్ వేసినా దీంతోనే తుడుస్తాను అనమాట. ఇదే క్లాత్స్తో మంచిగానే అనిపిస్తుంది. దేవుడి షెల్ఫ్స్ కూడా నేను ఇవే క్లాత్స్తో తుడుస్తాను. మోరోవర్ ఇవన్నీ డస్టింగ్ చేసినప్పుడే తుడుస్తాను. రెగ్యులర్గా అయితే రెండు పక్కన పెట్టుకుంటాను అనమాట. ఒకటేమో డస్టింగ్ చేయడానికి, ఇంకొకటేమో మన గ్రిల్స్ అవి ఇవి తుడవడానికి పెట్టుకుంటాను అనమాట. బేసిక్గా మనకి చాలా క్లాత్స్ అవసరం ఉంటుంది, గుడ్డలు. ఎందుకు అని అంటే మన చేతులే మనకు ఆయుధాలు కాబట్టి వాటితోనే తుడుస్తూ ఉంటాను. వాక్యూమ్ క్లీనర్ కొందామని డిసైడ్ అయ్యాను, కానీ దానికి కూడా టైం రావాలి. ఫస్ట్ అయితే అలూమినియం మార్చేసి స్టీల్వి కొనాలని అనుకుంటున్నాను. సీమండ్వి మార్చేసి అవి కొన్న తర్వాత వాక్యూమ్ క్లీనర్ కొందామని అనుకుంటున్నాను అనమాట. ఏవైతే కొన్ని బట్టలు తెచ్చేసానో అవి మడత పెట్టి లోపల పెట్టేసరికి ఆంటీ ఊడ్సేసి బకెట్తో నీళ్ళు పట్టుకొని వచ్చేసింది అనమాట తడిగుడ్డ పెట్టడానికి. ఇంక ఇక్కడ కనుక నేను ఎక్కువసేపు ఆగాను అనుకో నన్ను సతాయిచ్చేస్తుంది, నీ వల్లే నాకు లేట్ అయింది, నీ వల్లే నాకు లేట్ అయింది. అప్పటికి నన్ను అడుగుతుంది టైం ఎంత అయింది, టైం ఎంత అయింది అని చెప్పి. టైం ఎంత పాపం 10 నిమిషాలు ఎప్పుడు కొంచెం స్లోగానే చెప్తూ ఉంటాను అనమాట. గమ్మున చెయ్యి 8 అయిపోయింది అని భయపెడతాను. ఒక్కోసారి నాకు లేట్ అయిందనుకోండి తను భయపెడతాను అనమాట. తను కూడా 8 గంటలకల్లా వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి తన ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి వెళ్ళిపోయింది. నేను కూడా హడావిడిగా వెళ్ళానండి ఆఫీస్కి. ఈరోజు తొలేకాసు కదండి. ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు వెంకన్న బాబు దగ్గరికి వెళ్ళి వచ్చానన్నమాట. ఇంగో వెంకన్న బాబుకి చూసారా, తులసమ్మలతో అలంకారం చేశారు, తులసి దళాలు మాలలేశారు. నాకు ఎంత బాగా అనిపించిందో. వెంకన్న బాబు కంట అలంకారం చేస్తే చాలా ఇష్టం అంట. ఒకసారి చేసేసి ఒకసారి చేయకుండా అలాగ ఉండకుండా రోజు కూడా చేస్తే చాలా ఆనందపడతా ఉంటాడంట ఆయన. ఇది నేను వెళ్ళే గుడి అండి. నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి ఇది వరకు అభిషేకం చేపించుకున్నాను అని చెప్పేసి అన్నాను కదా. ఇది మనకి ప్యారడైజ్ హోటలు ఆనంద్ థియేటర్ అని ఉండేది ఇది వరకు, ఇప్పుడు లేదు. ఆనంద్ థియేటర్ ఆపోజిట్లో హనుమాన్ టెంపుల్ అనమాట. ఇక్కడ అన్ని దేవుళ్ళు ఉంటారు. వెంకన్న బాబు, హనుమంతుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, రాముడు, ఆంజనేయ స్వామి, శివుడు, వినాయకుడు, అమ్మవారు, అయ్యప్ప, నవగ్రహాలు ఇలా అన్నీ ఉంటాయన్నమాట. నాకు ఇక్కడ ఒక పంతులు గారు చెప్పారండి ఈరోజు, అంటే ఈవినింగ్ టైంలో తిరగొచ్చా నవగ్రహాల చుట్టూరు, తిరగకూడదా అని అడిగాను అనమాట. ఆయన ఏం చెప్పారంటే తిరగొచ్చు, ఎన్నిసార్లు తిరగాలి అని అన్నాను. అంటే 27 సార్లు తిరగాలంటండి. ఎందుకు అని అడిగాను. ఎందుకు అని అంటే ఒక్కొక్క గ్రహానికి 3 సార్లు, 9 గ్రహాలు కాబట్టి 3 × 9 27 కాబట్టి 27 సార్లు తిరగాలంట. ఆయన ఏం చెప్పారంటే ఈరోజు పర్వదినం కాబట్టి సాయంత్రం అప్పుడు తిరిగినా పర్వాలేదు, కానీ ప్రతిసారి కూడా మనము 12 లోపల నవగ్రహాల చుట్టూరు ప్రదక్షిణాలు చెయ్యాలంట 27 సార్లు. అలాగే సాయంత్రం సూర్యుడికి పూజ, సూర్యుడు కాదు, మన శివుడికి పూజిస్తే చాలా మంచిదంటండి. రోజు కూడా సూర్యాస్తమం సమయంలో శివుడికి పూజించాలంట పంతులు గారు చెప్పారు నాకు. ఇవి ఒక్కొక్కసారి ఇలాంటివన్నీ వింటే పాటించాలి అని అనిపిస్తుంది, కానీ నాకు టైం సరిపోదు కదా. ఈరోజు చేశాను, మరి పర్వాలేదా స్వామి అని అడిగితే, ఈరోజు పర్వదినం కాబట్టి నేనే కదా నీకు చెయ్యమని చెప్పాను, 27 ప్రదక్షిణాలు ఏమీ పర్వాలేదు, అదేమీ శంకు పెట్టుకోకు అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా అక్కడ కొంచెం సేపు కూర్చుని వచ్చేసాను. వచ్చే ముందర పువ్వులు తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా మా అన్నయ్య ఫోన్ చేశాడు, తనతో మాట్లాడి దేవుడికి స్నానం చేసేసి పువ్వులన్నీ మంచిగా దేవుడి దగ్గర పెట్టి ఆ దేవుడికి దీపం పెట్టానండి. ఈరోజు చంచం స్వీట్ పెట్టాను ప్రసాదంగా. ప్రసాదం చేద్దాం అనుకున్నాం కానీ అసలు ఓపిక లేదనమాట. ఇంకా ప్రసాదం కూడా పెట్టేసి పొగేసాను అనమాట ఇంట్లో. ఈ పొగేస్తే నాకైతే చాలా పాజిటివ్గా అనిపిస్తుందండి, చాలా మంచిగా ఉంటుంది. ఏంటో నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ లాగా అనిపిస్తూ ఉంటుంది అనమాట నాకు. అందుకని చెప్పి కొంత నేను ఎక్కువ పొగేసేస్తూ ఉంటాను అనమాట. ఇంట్లో ఉన్నాను అని అంటే మ్యాక్సిమం పొగేస్తాను ఎప్పుడన్నా దీపం పెట్టినప్పుడు. టైం ఆల్మోస్ట్ 9, 9:15 అలాగ అవుతుంది. అయినా కానీ దేవుడికి దీపం పెట్టి పొగేసాను అనమాట ఇంట్లో. ఇల్లంతా చూపిస్తాను ఈ పొగనైతే. యాక్చువల్గా సాంబ్రాణి కడ్డీలు అనమాట. ఆ కడ్డీల్లోనే కొంచెము సాంబ్రాణి అలాగే గుగ్గిలం కలిపిన పొడి ఉంటుంది కదా, ఆ పొడి వేసాను అనమాట. మంచి స్మెల్ వస్తుంది ఇల్లు అయితే. అది మనం తలుపులు వేసుకుని మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు తలుపులు తెరుస్తాం కదండి, అప్పుడైతే భలే వాసన వస్తుంది ఇల్లు. ఇంకా ఇల్లు అన్ని గదులు, బాల్కనీలు, కారిడార్లు అన్నీ తిప్పేస్తాను అనమాట. ఈరోజు తలుపేసి ఎందుకు చూపిస్తున్నానంటే పొగ దోమలు చాలా ఎక్కువ ఉన్నాయండి. ఇంకా వాటి బాధ తట్టుకోలేక తలుపులు వేసాను అనమాట. ఇంకా కింద పెడుతున్నాను అనమాట దివాన్ దగ్గర. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.